గత వన్ వీక్గా ఇండిగో ఎయిర్లైన్స్ విషయంలో ఎంతమంది ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది ప్రయాణికులు వాళ్ళ గమ్యస్థానాలు చేరుకోలేక వాళ్ళ మెంటల్ టార్చర్ అనుభవించారు, ఎమర్జెన్సీస్ కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఇతర ఇతర విషయాలు వాళ్ళు ఎంత అనుభవించారో మనం చూసాం ఇక్కడ. కానీ ఈ సిట్యుయేషన్ బేస్ చేసుకొని ప్రతిపక్షాలు ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ దాన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేశారు. ఎక్కడా కూడా ప్రజలకు అండగా నిలబడి వాళ్ళకు ఆల్టర్నేటివ్స్ చూపించే ప్రయత్నం చేయకపోగా వాళ్ళు రాజకీయంగా వాళ్ళు వాడుకొని ప్రజలను ఇంకా కొంచెం ప్యానిక్ మోడ్లోకి తోసేశారు అని అనిపించింది నాకు. నేను ఎలా చూస్తానంటే కేంద్ర విమానయాన శాఖ ఈ సిట్యుయేషన్ ఏ రకంగా హ్యాండిల్ చేసింది, ఈ సిట్యుయేషన్ మరొకసారి జీవితంలో పునరావృతం కాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, ఈ రెండు ఆస్పెక్ట్స్ మీద నేను చూడదలుచుకునే సిట్యుయేషన్. ఇవాళ మార్నింగ్ రామ్మోహన్ నాయుడు గారిది ఒక ఇంటర్వ్యూ చూడటం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో రామ్మోహన్ నాయుడు గారు చాలా కేటగారికల్గా సమస్య ఎక్కడ మొదలైంది, సమస్యని కేంద్ర ప్రభుత్వం విమానయాన శాఖ డీసీజీ ఏ రకంగా పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది, ఇండిగో ఎయిర్లైన్స్తో ఏ రకంగా కోఆర్డినేట్ చేస్తుంది, ఇతర ఇతర ఎయిర్లైన్స్తో ఏ రకంగా కోఆర్డినేట్ చేస్తుంది, అదేవిధంగా ఈ సమస్య మరొకసారి పునరావృతం కాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాం అనే విషయం పట్ల చాలా కేటగారికల్గా ఆయన స్టేట్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమస్య లైమ్ లైట్లోకి రాగానే కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఆల్టర్నేటివ్స్ మీద చాలా ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఈ ఇష్యూను సాల్వ్ చేస్తూనే ఆల్టర్నేటివ్ ఎయిర్లైన్స్తో మాట్లాడతాము, అదేవిధంగా ట్రైన్స్తో మాట్లాడతాము, రైల్వే శాఖ మంత్రితో, అదేవిధంగా రవాణా శాఖ మంత్రులతో మాట్లాడతాము, ఇవన్నీ ఆల్టర్నేటివ్స్ అన్నీ చూసి చేస్తూ ప్రయాణికులకి ఇబ్బందులు తగ్గించే ప్రయత్నం చేశారు తప్పితే ఎక్కడా కూడా రాజకీయంగా ఆయన ఎటువంటి విమర్శలు చేయలేదు. అదేవిధంగా రాజకీయాలు మాట్లాడలేదు. రాజకీయాలు మాట్లాడకుండా ప్రజలకి ఎటువంటి మన సహాయ సహకారాలు అందించగలమనే దాని మీద ఫోకస్ పెట్టి చేశారు. అందుకే రామ్మోహన్ నాయుడు గారు నన్ను చూస్తే ఒక యంగ్ డైనమిక్ లీడరు, ఈరోజు నేషనల్ పాలిటిక్స్లో కేంద్ర మంత్రిగా ఉండి ఆయన ఆయన కేపబిలిటీస్ ఏంటి, ఆయన ఏ రకంగా పనిచేయగలుగుతారు అని అనటానికి ఈ సిట్యుయేషన్ ఖచ్చితంగా ఈ సిట్యుయేషన్ హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ కాలేదు, అయినా సరే సాల్వ్ చేసే ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారు. కొన్ని కొన్ని మినిస్ట్రీస్ అయితే ఈ సిట్యుయేషన్ వస్తే ఆ సిట్యుయేషన్ మీద రాజకీయంగా వాడుకోవడానికి వాళ్ళు రాజకీయంగా దుమ్మెత్తిపోస్తుంటే వీళ్ళు విమర్శలు చేయడమే సరిపోతుంది తప్పితే మేమేం చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ప్రతిపక్షాలు అడిగిన అన్ని క్వశ్చన్లకి సమాధానం చెప్తూ ఎటువంటి సమస్యలు ప్రజలకు లేకుండా మేము వర్క్ చేస్తున్నాము, సమస్య హండ్రెడ్ పర్సెంట్ రిజాల్వ్ కాలేదు కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్యూషన్ తరఫున మేమందరం వర్క్ చేస్తున్నామని చెప్పి చాలా కేటగారికల్గా చెప్పిన విధానాలు అవన్నీ చూస్తే కనుక ఖచ్చితంగా ఇలాంటి యంగ్ డైనమిక్ మినిస్టర్స్ మన ఇండియన్ పాలిటిక్స్లో ఉండాలి, ఇండియన్ గవర్నమెంట్లో ఉండాలి. అప్పుడే ఎటువంటి సమస్యలు వచ్చినా సరే మనందరం కూడా కలిసికట్టుగా సమస్యల్ని సాల్వ్ చేయొచ్చు. అలాంటి సమస్యలు మరొకసారి పునరావృతం కాకుండా మనం చూసే ప్రయత్నం ఉంటుంది. రామ్మోహన్ నాయుడు గారి పనితీరు ఈ విషయంలో ఖచ్చితంగా నేనైతే hundred percent I would agree with what he is doing. అదేవిధంగా ఈ సమస్యని అతి త్వరగా రామ్మోహన్ నాయుడు గారు పరిష్కరిస్తారు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి అతి త్వరగా పరిష్కరిస్తుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే దీనిలో ఇండిగోది ఎయిటీ పర్సెంట్ తప్పుంటే ప్రభుత్వం డీసీజీఏ ద్వారా అతి అతి కఠినమైన